బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
ఈ ఉదయం దేవుని వాగ్దానం.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతి ఉదయమున సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు బేతెస్థ ఉదయకాల ప్రార్థనా ఊటలు అనే కార్యక్రమం ద్వారా ప్రతి ఉదయం ఒక చక్కటి లేఖన భాగం ద్వారా దేవుడు మనందరితో మాట్లాడుతున్నాడు. ప్రియులారా, ఈ శుభదినాన ఈ మట్టలాదివారం సందర్భంగా సర్వాధికారి మనకిచ్చినటువంటి లేఖన భాగం చదువు యోహాను సువార్త పన్నెండవ అధ్యాయం పదమూడవ వచనాన్ని చదువుకుందాం. ఖర్జూరపు మట్టలు పట్టుకొని ఆయనను ఎదుర్కొనబోయి జయము ప్రభు పేరట వచ్చుచున్న ఇశ్రాయేలు రాజు స్తుతింపబడునుగాక అని కేకలు వేసిరి. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఈ శుభదినాన అక్కడున్నటువంటి దేవుని ప్రజలందరూ కూడా ఖర్జూరపు మట్టలు పట్టుకొని దేవునికి జయం పలుకుతూ ఉన్నారు. ఖర్జూరపు మట్టలే ఎందుకు పట్టుకున్నారు? ఖర్జూరపు మట్టలు కాకుండా ఇంకా వేరే ఏవైనా పట్టుకోవచ్చు కదా అనుకుంటే, ఖర్జూర వృక్షము సంతోషానికి గుర్తు, పండుగకు గుర్తు, తర్వాత ఆనందానికి గుర్తుగా కనబడుతుంది. అయితే ఈ ఖర్జూర వృక్షాన్ని ఇంగ్లీష్ బైబిల్లో పామ్ ట్రీ అని పిలుస్తారు. దీనికి ఖర్జూర వృక్షానికి కాక సరళ వృక్షము, తాళ వృక్షము, ఖర్జూర వృక్షము, ఈ వృక్షాలన్నింటినీ కలిపి ఇంగ్లీష్ బైబిల్లో పామ్ ట్రీ అని వ్రాయబడి ఉన్నది. తెలుగులో ఇన్ని పేర్లు ఉన్నాయి కానీ ఇంగ్లీష్లో మాత్రం అన్నిటికీ కలిపి పామ్ ట్రీ అని వ్రాయబడి ఉన్నది. అయితే ఈ సందర్భంలో సర్వాధికారి సెలవిచ్చినటువంటి మాట ప్రకారం ఎందుకు ఖర్జూర వృక్షపు మట్టలు పట్టుకొని దేవునికి జయం పలికారు ప్రజలందరూ అని అంటే, దీనికి కొన్ని విషయాలు మనం పరిశుద్ధ గ్రంథంలో నుండి ధ్యానించుకుందాం ప్రియులారా. ఖర్జూర వృక్షము జయమునకు సూచన అయితే, సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఆయన జయశాలి అయి వీరుడై శూరుడై ఉన్నాడు ప్రియులారా. అలాగే విశ్వాసులకు కూడా ఇది సాదృశ్యముగా ఉన్నది ఖర్జూర వృక్షం. యోహాను సువార్త పదహారవ అధ్యాయం ముప్పై మూడవ వచనంలో దేవుడు లోకమును జయించినట్లు వ్రాయబడి ఉన్నది. దేవుని సన్నిధిలో చేరిన దేవుని ప్రజలమైన మనం, దేవుడు మన దేవుడు లోకాన్ని జయించి ఉన్నాడు గనక దేవుని ప్రజలమైన మనం కూడా విశ్వాసులకు సాదృశ్యముగా మనం కూడా జయం పొందిన వారమై దేవుని యొక్క జయాన్ని మనం కూడా పొందుకొని ఉన్నామని ఈ లేఖనం ద్వారా దేవుడు తేటగా తెలియజేస్తున్నాడు. మన దేవుడు ఎలాగున జయశాలి అయి ఉన్నాడో విశ్వాసులమైన మనం కూడా నిత్యము జయము కలిగి జీవించుటకు సాదృశ్యముగా ఈ ఖర్జూరపు మట్టలు పట్టుకున్నట్లుగా గ్రంథంలో వ్రాయబడి ఉన్నది. ఖర్జూరపు మట్టలు జయానికి సూచనగా ఉన్నట్టుగా మనం నేర్చుకున్నాం. రెండవ మాట న్యాయాధిపతుల గ్రంథం మొదటి అధ్యాయం పదహారవ వచనం. మోషే మామయ్య అయిన కేయిను కుమారులు యూదా వంశస్థులతో కూడా ఖర్జూరపు చెట్ల పట్టణములో ఉండి అరాదు దక్షిణ దిక్కులోని యూదా అరణ్యమునకు వెళ్ళి అక్కడ చేరి ఆ జనముతో నివసించిరి. అప్పటి కాలంలో కూడా ఖర్జూరపు వృక్షాలు ఉన్నట్టుగా ఖర్జూర వృక్షాలు ఉన్నాయో ఆ పట్టణం చాలా సౌందర్యముదిగా ఉంటా ఉన్నదంట. అనగా ఖర్జూర వృక్షం సౌందర్యానికి సాదృశ్యముగా ఉన్నది. మొట్టమొదటి మాట జయానికి సాదృశ్యంగా ఉన్నది. రెండవ మాట సౌందర్యానికి సాదృశ్యముగా. విశ్వాసులైన ప్రతి వారు కూడా ఆత్మీయంగా నడుచుకుంటున్నటువంటి వారు ఆత్మ సంబంధమైనటువంటి అందము కలిగి ఉండాలని ఇక్కడ దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. అదే ఖర్జూర వృక్షానికి సాదృశ్యం. ఖర్జూర వృక్షం ఎంత అందంగా ఉంటుందో విశ్వాసులైనటువంటి వారు ఆత్మీయ అందాన్ని కలిగి ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అయితే శరీర సంబంధమైనటువంటి లోక సంబంధమైనటువంటి సౌందర్యాలు ఎన్నో ఉన్నాయి ప్రియులారా. అవన్నీ కూడా మోసకరమైనవి, మోసపూరితమైనవి అని కూడా దేవుడు సామెతల గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం ముప్పై వచనములో ఈ మాట వ్రాయ. సౌందర్యానికి గుర్తని రెండో మాటగా నేర్చుకున్నాం. మూడవ మాట చదువుకుందాం ప్రియులారా. పరమగీతము ఏడవ అధ్యాయము ఏడవ వచనాన్ని చదువుకుందాం. నీవు తాళ వృక్షమంతా తిన్నని దానవు, నీ కుచుములు గెలల వలె ఉన్నవి. అనగా వంకరలేని చెట్టు అని పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడి ఉన్నది. ఇది ఎట్లా పెరుగుతా ఉన్నదంట ఖర్జూర వృక్షం? తిన్నని దానవు అనగా స్లోగా నెమ్మదిగా ఈ చెట్టు పెరుగుతూ ఉన్నదంట. అనగా ఆత్మీయంగా పెరుగుతూ ఉండాలని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. అది ఖర్జూర వృక్షానికి ఉన్నటువంటి మూడవ లక్షణం. బిడ్డలమైన మనము నెమ్మదిగాను నిదానముగాను ఆత్మీయంగా ఎదుగుతూ ఉండాలని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. నాలుగో మాట చదువుకుందాం. కీర్తనల గ్రంథం తొంభై రెండవ అధ్యాయం పన్నెండవ వచనాన్ని చదువుకుందాం. నీతిమంతులు ఖర్జూర వృక్షం వలె మొవ్వు వేయుదురు. వారు ఫలిస్తూ ఉంటారు, ఎదుగుతూ ఉంటారు, ఆశీర్వదింపబడుతూ ఉంటారు. ఖర్జూర వృక్షము ఆశీర్వదింపబడినటువంటి వృక్షం అనగా విశ్వాసులు ఆశీర్వదింపబడిన వారుగా ఉంటున్నారని అర్థం. ప్రభు సన్నిధిలో చేరినటువంటి నీతిమంతులైనటువంటి వారందరూ కూడా ఆశీర్వదింపబడిన వారుగా ఉండాలని దేవుడు ఈ ఖర్జూర వృక్షాన్ని సాదృశ్యంగా పెట్టాడు. అలాగే దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రియబిడ్డలమైన మనమందరం కూడా ఆశీర్వదింపబడిన వారముగా ఇంట బయట సంఘంలో సమాజంలో దేవుని కొరకు ఆశీర్వదింపబడిన వారముగా ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు.
అందుకే దేవుని భక్తులు దేవుని మందిరాన్ని కట్టినప్పుడు అక్కడ ఖర్జూర వృక్షానికి సరిపోయినట్టుగా కట్టినట్టుగా కూడా వ్రాయబడి ఉన్నది ప్రియులారా. ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనమందరం కూడా ఈ మాట జ్ఞాపకం చేసుకుంటే ఎక్కడున్నా కూడా విశ్వాసులు ఆశీర్వాదకరంగా ఉండాలని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. చివరి మాట కీర్తనల గ్రంథం తొంభై రెండవ అధ్యాయం పదహైదవ వచనం, వారు ముసలితనమందు సారము కలిగి పచ్చగా ఉందురని వ్రాయబడి ఉన్నది. ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనం ఈ ఖర్జూర వృక్షం ఎక్కువ కాలం స్థిరముగా ఉండుటకు సాదృశ్యముగా కనబడుతుంది. చెట్టు ఖర్జూర వృక్షం ఎక్కడైనా ఉంది అంటే ఎక్కడ గాలి తుఫానులు ఏమొచ్చినా కూడా ఎలాంటి శ్రమలనైనా అది తట్టుకొని నిలబడేటువంటి వృక్షం. అనగా విశ్వాసులైనటువంటి వారు ఖర్జూర వృక్షానికి ఎందుకు సాదృశ్యం అనంటే, నిజముగా ఖర్జూర వృక్షం ఎలాగునా ఎలాంటి గాలి తుఫానులకు పడిపోకుండా గట్టిగా స్ట్రాంగ్గా నిలబడుతుందో, విశ్వాసులైనటువంటి వారందరూ కూడా ఇహలోక సంబంధమైన ఏ శోధనలు వచ్చినా కూడా అలాగ స్ట్రాంగ్గా నిలబడాలని దేవుడు సాదృశ్యముగా దీన్ని మనకు చూపిస్తూ, భక్తుడైనటువంటి మోషేను జ్ఞాపకం చేసుకుంటే ఆయన చనిపోయే ముందు పలికినటువంటి మాట ఏంటంటే, నా వయసు ఇప్పుడు నూట ఇరవై సంవత్సరాలు, కానీ నా కాలు సత్వ తగ్గలేదు, నా కంటి చూపు తగ్గలేదని అంటూ ఉన్నాడు. అలాగున ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనమందరం కూడా దేవుని యొక్క శక్తిని బలాన్ని పొందుకొని స్థిరముగా నిలబడడానికి సూచనగా ఈ ఖర్జూర వృక్షం కనబడుతూ ఉన్నది. స్థిరముగా నిలబడినటువంటి వారందరూ కూడా దేవుని కొరకు వాడబడేటువంటి వారుగా ఉంటారు. ఈ ఖర్జూర వృక్షం ఆ ఖర్జూరపు మట్టలన్నీ పట్టుకొని దేవునికి జయం పలుకుతూ ఆ ఆ ఖర్జూర మట్టల్ని వాడతారు ప్రియులారా. వాడబడేటువంటి వృక్షముగా అది కనబడుతూ ఉన్నది. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం దేవుని కొరకు వాడబడేటువంటి పాత్రలుగా ఉండాలని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. అందుకే ఈ సూచనలన్నీ ఇవి మనం చేయకుండా, దేవుడు సెలవిచ్చినటువంటి ఈ మంచి కార్యాలు ఏవి చేయకుండా ఊరకు మనం మట్టలాదివారమని ఖర్జూరపు మట్టలు పట్టుకుంటే సరిపోదు ప్రియులారా. దేవుడు మనకు సెలవిచ్చినటువంటి ఈ జయానికి సాదృశ్యముగా మనం ఉండాలని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. తిన్నగా ఎదిగేటువంటి వారముగా మనం ఉండాలని దేవుడు జ్ఞాపకం చేసి మనం సూచనగా ఉండాలని, దేవుని యొక్క ఆత్మీయ బలాన్ని కలిగి ఉండాలని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ఆశీర్వదింపబడినటువంటి బిడ్డలుగా ఉండాలని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. దేవుని కొరకు వాడబడే పాత్రలుగా ఉండాలని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ఇవి మనం చేయకుండా, ఈ మాట ప్రకారం మనం జీవించకుండా ఖర్జూరపు మట్టలు మాత్రమే పట్టుకుంటే సరిపోదని దేవుడు ఈ శుభదినాన దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు ప్రియులారా. కాబట్టి ఈ సంగతులన్నీ మనం దేవుని సన్నిధిలో నేర్చుకొని దేవుని మాట ప్రకారం జీవించాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. దేవుడు ఇచ్చినటువంటి ఈ సూచనలు ఎరిగి ఇంట బయట సంఘంలో సమాజంలో దేవునికి మహిమ తెచ్చే పాత్రలుగా ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం ఈ శుభదినాన సర్వాధికారి మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
భూమి ఆకాశములను కలుగచేసిన మా తండ్రి, మీకు స్తోత్రాలు. శుభదినాన తండ్రి, మరి మటలాదివారమును గూర్చినటువంటి శ్రేష్టమైన సంగతులు మీ కృపలో మాకు నేర్పించారు, మీకు స్తోత్రాలు. ఈ మాటలు మా అందరి హృదయాల్లో భద్రపరచండి, వాక్యానుసారంగా జీవించే కృపనివ్వండి. మీరు ఇచ్చినటువంటి సూచనలు తండ్రి నాయన జాగ్రత్తగా పాటించి మీ ఆజ్ఞానుసారంగా జీవించే కృపను ప్రతి బిడ్డకు అనుగ్రహించినందుకై స్తుతిస్తూ నీ బిడ్డలందరూ కూడా తండ్రి నిజముగా నాయన మీ మాట ప్రకారం జీవించి పాపానికి, లోకానికి, శరీరానికి, సాతానుకు చోటు ఇవ్వకుండా నా తండ్రి మీ నీతి మార్గంలో, సత్య మార్గంలో ఆశీర్వదింపబడిన బిడ్డలుగా, జయము కలిగినటువంటి బిడ్డలుగా నా తండ్రి వాడబడే పాత్రలుగా నా తండ్రి స్థిరత్వం కలిగి మీ కొరకు సాక్షులై బ్రతుకున్నట్లు మహిమ కార్యం జరిగించి ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదం ప్రతి బిడ్డకు అనుగ్రహించి మేలు చేయమని ఈ శుభదినాన ఈ దినం బర్త్డేలు, మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకును దీవెన ఆశీర్వాదం సర్వసమృద్ధిగా అనుగ్రహిస్తున్నందుకై స్తుతిస్తూ శ్రేష్టమైన శక్తి గల మీ నామానికి స్తుతులు చెల్లిస్తూ బిడ్డలందరినీ మీ కృపగల హస్తములకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.